Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరండి?
నా పేరు దామోదర్ అండి.
ఏం చేస్తారండి?
నేను మామూలుగా social worker plus real estate చేస్తానండి.
ఓకే. ఇప్పుడు Telangana లో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేవి లోక్సభ ఎన్నికలు. రాహుల్ గాంధీ వర్సెస్ మోడీ. దేశంలో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది?
ఎక్కువ అయితే నరేంద్ర మోడీకే ఉందండి.
మోడీకా?
అవునండి.
ఎందుకు మోడీకి ఉన్నదండి?
ఎందుకు మోడీకి ఉండదని కాదు, మోడీకే ఉంటుంది. ఎందుకంటే ఆయన అన్నీ బాగా చేస్తున్నాడు. కోటి యూత్ అంతా మోడీకే ఉన్నారండి. ఇప్పుడు మా దగ్గర చూసుకోండి, ఇప్పుడు మాదాపూర్ డివిజన్ కానీ, కొండాపూర్ కానీ, గచ్చిబౌలి కానీ, కుమ్మరి బస్సు కానీ, మస్తాన్ నగర్ కానీ, ఇటు ఆంధ్ర బస్సు కానీ, టోటల్ మొత్తం అంటే అంటే అందరూ మోడీకే వేస్తారు.
ఇప్పుడు మోడీ పరిపాలన ఎట్లా ఉంది?
చాలా బాగుందండి. అన్నీ చూసుకుంటే మోడీ పరిపాలన చాలా బాగుంది. మొన్న ఎందుకు మన అయోధ్య విషయంలో ఇంకా పాపులర్ అయిపోయింది మోడీ గారు, ఇంకా ఇంకా పాపులర్. ఈ ఫైవ్ ఇయర్స్, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా మళ్ళీ మోడీ గారే, ఇది కన్ఫర్మ్ అండి.
ఎట్లా దేశ రక్షణ ఎట్లా ఉంది?
చాలా బాగుంటుంది.
ఆర్టికల్ త్రీ సెవెంటీ.
సెంట్రల్లో BJP ఉంటేనే దేశ రక్షణ ఉంటుందండి మా ఒపీనియన్. Congress ఉంటే ఉండదు.
ఓకే. అంటే Congress పార్టీ పవర్లో రాదంటారా?
పవర్లో రాదండి, సెంట్రల్లో పవర్లో అయితే రాదు. B J P confirm, B J P hundred percent, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ BJP వస్తుంది సెంట్రల్లో.
ఓకే. ఇప్పుడు మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయి?
అంటే మోడీ పథకాలు బాగానే ఉన్నాయండి. మన ఇది మన ఇది పిఎం కిసాన్ కానీ, మొన్న కూడా పిఎం కిసాన్ కూడా అందరికి పడ్డాయి. పిఎం అన్నీ బాగున్నాయండి, ఆయన చేసిన పథకాలు అన్నీ బాగున్నాయి.
ఓకే. ఇప్పుడు Telangana లో BJP కి ఎన్ని సీట్లు వస్తాయి?
అంటే Telangana లో BJP కి ఎన్ని సీట్లు అంటే మ్యాక్సిమం వస్తే ఒకటి నుంచి రెండు మంది సీట్ల వరకు రావచ్చండి. అది BJP, సారీ BJP కి అండి, సరే BRS అనుకున్నా, సారీ.
BJP.
BJP కి మ్యాక్సిమం వస్తాయండి ఒక పదకొండు సీట్ల వరకు వస్తాయండి, కన్ఫామ్ అండి.
ఓకే. ఓకే.
నేను BRS అనుకున్నా, BRS ఒకటి నుంచి రెండు సీట్ల మధ్యలోనే వస్తాయి.
ఇప్పుడు BRS కి ఎన్ని సీట్లు?
అంటే ఒకటి రెండు మూడు మధ్యలోనే వస్తాయండి, అంతకన్నా ఎక్కువ రావండి.
Congress కి ఎన్ని సీట్లు? Congress.
Congress వస్తాయంటే ఒక ఐదు సీట్ల వరకు వస్తాయండి Congress, ఐదు నుంచి ఆరు.
ఓకే.
BJP కి ఎక్కువ సీట్లు వస్తాయండి పార్లమెంట్. ఇప్పుడు Telangana లో
ఇప్పుడు ఈ ఈ ప్రాంతానికి BJP ఎంపీ అభ్యర్థిగా konda vishweshwar reddy పోటీ చేస్తున్నారు.
కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గతంలో కూడా Congress హయాం, టీఆర్ఎస్ హయాంలో ఉన్నారు. ఆయన గతంలో కూడా ఆయన పార్టీ పరంగా కాకుండా ఆయన అన్నీ బాగానే చేస్తారు. సో ఇప్పుడు చాలామంది ఇక్కడ ఉన్న అంటే ఇక్కడ మస్తాన్నారు కానీ, మాదాపూర్ కానీ, కొండాపూర్ కానీ, గచ్చిబౌలి కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, ఈ గచ్చిబౌలి అందరూ కూడా ఆయనకు ఫుల్ సపోర్ట్ చేస్తాం. ఎవరికి? కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి
ఓకే. ఆయన గెలిపిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకుంటాం ఆయనను, హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకుంటాం.
మీ మీ పేరండి?
దుర్గా ప్రసాద్.
ఏం చేస్తారండి?
బిజినెస్.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు, రాహుల్ గాంధీ వర్సెస్ మోడీ. ఇద్దరిట్లో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారు మళ్ళీ?
మోడీ అవుతాడు ఖచ్చితంగా.
మోడీ అవుతారా? ఎందుకు మోడీ అవ్వాలండి?
మోడీ అంటే అన్నీ చేస్తున్నాడు కాబట్టి,
ఓకే. రాహుల్ గాంధీ
వాళ్ళు చేయలేనివి కూడా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి అవుతాడు.
రాహుల్ గాంధీ పరిస్థితి ఎట్లా ఉంది?
ఐడియా లేదు రాహుల్ గాంధీ గురించి. అంత
రాహుల్ గాంధీ ఆయన మళ్ళీ పవర్లోకి వస్తాడు? ఆయన Congress పవర్లోకి వస్తుందా?
కష్టం.
ఎందుకు కష్టం అంటారు?
వాళ్ళు చేసిన దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా.
ఓకే.
జనాలకు పనికొచ్చే చేసిన దాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు మోడీ దేశ రక్షణ కానీ, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కానీ, అదేవిధంగా అయోధ్య రామ మందిర నిర్మాణం కానీ బాగుందంటారా?
బాగుంది.
ఓకే.
వాళ్ళు చేయలేని ఈయన చేశాడు, అందువల్ల ఇతనే వస్తాడని అనుకుంటున్నాము. అది అంతకన్నా
ఓకే. ఇప్పుడు టీవీలో చూసారా రామ మందిరాన్ని?
చూసాం,
మీకు మంచిగా అనిపించిందా?
బాగుంది,
ఓకే. ఇప్పుడు మోడీ యొక్క పరిపాలన ఎట్లా ఉందండి, బాగుందా?
బాగుంది.